చెప్పండి అంకల్ ఏంటి బాబు అమ్మాయిని కలవలేదంట వాళ్ళే ఎవరంకల్ ఇప్పుడు దాకా మిద్దరం కలిసి ఉన్నాం కదా ఊరుకో బాబు మరి జోకులు నువ్వు నువ్వు అమ్మాయి టేబుల్ టెన్ దగ్గర నీకోసం వెయిట్ చేస్తుంది చూడు ఆల్రెడీ ఆర్డర్ చేశాను మీకు బిర్యానీ అంటే ఇష్టం అండి కదా నాన్నగారు చెప్పారు మీకు చెప్పారా ఎక్స్క్యూజ్ మీ సార్ నా ప్రపోజల్ మీకు ఓకేనా బిర్యానీ మాత్రం మర్చిపోకే ఓకేరా ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఓకేనా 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 అరే మావా దెబ్బ అయిపోయినరా నేను కలవాల్సిన అమ్మాయి వేరు కలుసుకున్న అమ్మాయి వేరు నాకు తెలియకుండా నాకే గోలేసింది దీనికంత వరి ఎందుకు ఈ రోజు నుంచి షిఫ్ట్ అయిపో చెప్పుతో కొడతా ఇదంతా నీ వల్ల జరిగింది అది నీకు ఫోన్ చేయడం నువ్వు లాగా ప్రోగ్రామ్ చెప్పడం ఎస్ తను నన్ను సొంత బ్రదర్ లా ఫీల్ అయింది అంత లేదు బ్రోకర్ లా ఫీల్ అయింది బ్రోకర్ అదవా టూ మచ్ రా నన్ను బ్రోకర్ ఎదవా అంటావా నేను నీ దగ్గర ఏం తీసుకున్నాను రా డబ్బులు తీసుకున్నానా మంది ఇచ్చావా ఫోన్ ఇచ్చేవరకు మిగిలిన బిర్యానీ ఇచ్చావా నన్ను పట్టుకొని బ్రోకర్ అంటే నువ్వు డబల్ గేమ్ ఆడుతున్నావు అన్న సంగతి అందరికి టామ్ టామ్ చేస్తాం చూడ ఎప్పుడు జరగలేదు ఏంటి బిర్యానీ బిల్లు కోసం నా జీవితాన్ని నాశనం చేస్తా కొంపలో మ్యూజియం పెట్టేసావేంటి దొంగతనం చేయడానికి నా వస్తువులు అవును పిచ్చే నువ్వంటే పడిచిచ్చేంత పిచ్చి నువ్వు ఎక్కడ ఫుట్బాల్ ఆడితే అక్కడికి వచ్చేదాన్ని గ్రౌండ్ ఖాళీగా ఉంటే బాగోదని డబ్బులు వచ్చి జనాల్ని లారీలో రప్పించేదాన్ని ప్రాక్టీస్లో నువ్వు కొట్టిన బాల్ అవతల పడితే దాన్ని ఎత్తుకుపోయాను నీ బ్యాచ్కి సినిమా టికెట్స్ దొరకపోతే నేను బ్లాక్లో కొనిపెట్టి మీ సీట్ నా పక్కన వచ్చేలా చేసి నువ్వు సినిమా చూస్తుంటే నేను నిన్ను చూస్తూ ఎంజాయ్ చేశానో తెలుసా బైక్లో గాలి తీసేసి నీకు లిస్ట్ ఇచ్చి నిన్ను నా వెనక్కి తిరిగి కూర్చునేలా చేసి నీ పర్స్ కొట్టేసి ఎంత ఎంజాయ్ చేశానో తెలుసా మీ ఇంటికొచ్చి దొంగతనంగా ఈ టీషర్ట్ ఎత్తుకొచ్చాను వన్ ఇయర్ నుంచి షాడోలా నీ గడిచిపోయింది నా లైఫ్ ఎందుకు చెప్పాను కదా నువ్వంటే పిచ్చని నువ్వంటే ప్రాణం ఎప్పటికప్పుడే నా లవ్ నీతో చెప్పాలని తట్టుకోలేనన్న భయం అందుకని తప్పలేదు నువ్వు ఇంకో అమ్మాయితో పెళ్లికి రెడీ అయిపోతుంటే ఎలా ఊరుకుంటాను నీ లైఫ్ లో నీ పక్కన నేనే ఉండాలి అయినా ఒప్పుకోను చూడు నా సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ నల్ల పర్ఫెక్ట్ నీ మ్యాటర్ ఏంటి నేను వచ్చానా నేనంటే ఇష్టమేనా

మినిస్టర్ కొడుకు జయరాజ్ మినిస్టర్ కొడుక మ్యాటర్ ఏంటి నేనే అనలేదు వాడు బండి ఎక్కువ నేను తలను దానికి వాడు మీ అన్నయ్య లార్డా గార్డా సెంటర్ బోర్డా ఏం పీకుతాడు అని నా నా బుద్ధులు తిట్టాడు అంతే కదా కరెక్ట్ గా ఇలాగే అన్నాడు అనయ్య నువ్వు ఇంటికి వెళ్ళు వారి సంగతి ఏం చూస్తావు కదా ఓకే నువ్వు ఇక్కడ ఉండవు మిస్టర్ కొడుకు అయితే అడికి అంత కోవా కర్రిగిపోవాలి అది కాదు శంకర్ ఈసారి కనీసం పాతిక వేల మంది అన్న గ్యాదర్ అవ్వాలి మేము ఉన్నాం కదా మేము చూసుకుంటాం ఏంటమ్మా ఏం కావాలి చిన్న మేట్రీ అన్న మా చెల్లెల్ని మీ అబ్బాయి బండెక్కువని పిలిచాడంట అయితే ఏంటి కొట్లాడుకొచ్చావా వచ్చావా అబ్బే నేను కొట్టడం ఏంటన్నా కొట్టే నాకు తడా సారీ చెప్దామని వచ్చాను ఇక్కడ సారీలు అంత పనికిరావు నోటికొచ్చినట్టు వాగిందంట అంత నోరంటారు దానికి అరే తిక్కరేగిందంటే వేసుకొచ్చేస్తాడు చెప్పు దానికి అరే మార్కెట్కి వెళ్తామండి మల్లెపూలు చూస్తాం బేర మామిడి పళ్ళు చూస్తాం రేట్ అడగవా ఇది అంతే మనం కొనాలనుకోవడం అస్సలు తప్పలేదన్నా ఓట్లే కొనుక్కుంటున్నావు మాళ్ళు మల్లెపూలు కాకపోతే ఆడపిల్ల కదన్నా దాని రేట్ అడగకూడదు అందరు అలా సాఫ్ట్ గా ఉండరు కదా ఎవడైనా కడుపు మండి ఓ పోటీ వేస్తే ప్రాణాలు కొనం చాలా కష్టం కదన్నా బెదిరిస్తున్నావా అన్నా మా ఇంటి ముందు యూత్ లీడర్ జయరాజ్ జిందాబాద్ అని అబ్బాయి గారి బోర్డు ఉంది బాబే పోతే ఆ బోర్డు ఏం చేసుకోవాలో చెప్పండి మల్లెపూలు కట్టి దండేయగలం కానీ మామిడి పండి పని తినిపించలేం కదా బాబు వందేది బతకాలి అది నా బాధ యోజన నాయకుడు జయరాజ్ జిందాబాద్ జిందాబాద్ జయరాజ్ సరే సర్లే వేడు అన్నా మా చెల్లిని క్షమించినట్టేగా ఇంటి ముందు బోర్డు ఉందన్నావు కదా నీకేం భయం లేదు బాబు నేను చెప్తాను వేడు వస్తానా చీటికి మాటికి వాడికి కనపడద్దని చెప్పు వాడెప్పుడు ఏ మూడ్ లో ఉంటాడో వాడికే తెలియదు అస్సలే వాడు మెంటల్ అలాగే అన్నా వాడి కొడుకుతో కేకలు పెట్టిస్తా ఉంటే నాతో కేకలు పెట్టి తప్పదురా ప్రతి చోట గొడవలు పెట్టుకుంటూ వెళ్తే ఆ కక్షతో వాళ్ళ హరితని ఏమైనా చేయొచ్చు రిస్క్ నాదైతే తల నరికినా ఎదురెళ్తా అదే తనదైతే తల వంచైనా నిలబడతా తను మా అమ్మరా తను నొక్కే ప్రతి రాంగ్ బటన్కి నేను ఫుల్ స్టాప్ పెట్టాను అనుకుంటున్నాను కానీ తను మాత్రం కామా పెట్టుకుంటూనే వెళ్తుంది ఏ క్షణానికి గొడవ పడ్డావు కానీ దాంతో మన రెండు బంధం బాగా పెరిగిపోయింది నా కొడుకు నీ చెల్లి చూసి చాలా ఇష్టపడ్డాడు సంబంధం కలుపుకుందాం అని వచ్చారు ఏమంటారు బాబా మీ నాన్న మిమ్మల్ని కన్నట్టున్నాడు ఏదో ప్లాన్ చేయల్ అక్కర్లేదు ఈ పెళ్లి జరగదు వాడికి మీ సల్లేవు కదా ఇప్పుడే వాన్ చూసావా నీకు ఇష్టమేనా ఆ ప్రశ్న ఇష్టం లేకపోతే తల్ల పూలన్న పెట్టుకుంటారా ఏంది పెద్ద బంగ్లా కార్లు ఇంటి నిండా నౌకర్లు ఉన్న సంబంధమేగా మీ చెల్లెలు కోరుకున్నది ఇప్పుడు దొరికింది కాదంటుందా రా వెళ్దాం అది ఇంకొకసారి ఆలోచించవే వాడికి మీసాలు లేవు అలాంటి వాడికి నచ్చదు కదా మీసాలు ఏముందిరా పదిహేను రోజుల్లో వచ్చేస్తాయి కదా నువ్వు పోదమ్మా జరుగు జరుగు నీ పెళ్ళికైతే ఓకే గాని చెల్లి పెళ్ళికైతే వంక పెడతా ఏ ప్రాబ్లం వచ్చినా నేను కావాలి పెళ్లి మేటర్ వచ్చేటప్పటికి ఒక్క మాటనే చెప్పిందా నచ్చాడు అంటే నచ్చేశాడు గొప్ప అందగాడు మరి నువ్వేంటి ముందు కదలట్లేదు కొంచెం మూవ్ చేద్దామని అసలే నెత్తి మీద పండ పడి చేస్తున్నా నువ్వు కొండ తెచ్చావేంటి ఆ ఫోటో ఏంటి ఆ పండదేంటి

ఇదంతా నా వల్ల కాదురా రోజు ఇంట్లో క్లియర్గా నా లో మ్యాటర్ చెప్పేయాలి ఎలా వాళ్ళంతా ఫిక్స్ అయిపోయారు కదా అయినా సరే ఇప్పుడు చెప్పకుండా పెళ్లి దాకా అయితే తర్వాత పెద్ద ప్రాబ్లమే క్రియేట్ అవుతుంది నా ప్రేమ వల్ల చెల్లి పెళ్లి డిస్టర్బ్ కాకూడదు అడ్డమైన కోతలు కుయట నేనేమి దొబ్బి తాగి రాలేదు నీ కొడుకు అమ్మాయితో తిరగడం నేను కళ్ళారా చూశాను మీరెన్ని చెప్పినా మావాడు అలాంటి పనులు చేస్తానంటే నేను నమ్మనండి మరి నేను చూసింది ఏంటి సినిమా బొమ్మ చూడు లింక్ డాక్యుమెంట్ లేకుండా జాగ్రత్త స్థలం కూడా నేను నా కూతురు సెంటిమెంట్ పడిపోయి నీ ఫ్యామిలీ డాక్యుమెంట్ చదవలేకపోయా అది నా బ్యాడ్ నా వీక్ చూసి నీ కొడుకు నాకు సిమెంట్ లేకుండా కాంక్రీట్ కట్టాడుతున్నాను ఒకవేళ మా వాడు తప్పే చేస్తే మాకు చెప్పేస్తాడు ఇంకా సమర్థిస్తావేంటి వాడిని నువ్వు వాడి ఫాదర్ వా బ్రోకర్ వా అనవసరంగా నోరు జాగ్రత్త మాటలు జాగ్రత్త కదా తక్కువ లేదు అడుగో వచ్చాడు కాత చెబుతాడో నిజం చెబుతాడు ఆయన అడగండి ఏమిటా ఇది ఆయన చెప్పేది నిజమేనా ఎవరా అమ్మాయి క్లారిటీగా చెప్పు నా కూతుర్ను చేసుకుని దాన్ని ఉంచుకుంటావా దాన్ని చేసుకుని నా కూతుర్ను ఉంచుకుంటావా ఏంట్రా మాట్లాడేట్రానపట్లేదు ఏమైందిరా బట్టల షాప్ లో ట్రైలుకి వెళ్ళింది తిరిగి రాలేదు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది